Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, వరి నాట్ల సీజన్ మొదలైంది ఫ్రెండ్స్. వరి నారు మడి ఫ్రెండ్స్, నారుని పీకుతున్నారు. ఇలా వరి నారుని పెరికిన తర్వాత కట్టలుగా కట్టి దమ్ము చేస్తున్న మళ్ళల్లో ఒక్కొక్క మొక్కగా నూటుకుంటారు ఫ్రెండ్స్. నారును పెరుక్కొని నూటుకుంటారంటే సింపుల్గా చెప్తే సరిపోదు ఫ్రెండ్స్. దీని వెనకాల ఎంతో శ్రమ కష్టం ఉంది ఫ్రెండ్స్. ఈ వరి నాటు వెనకాల రైతులు పడే కష్టాలు ఏంటో పూర్తిగా వివరిస్తాను ఫ్రెండ్స్. ముందుగా వరి మడిని శుభ్రంగా దున్నుకొని దాంట్లో విత్తనాలు చల్లుకుంటారు ఫ్రెండ్స్. ఈ విధంగా చల్లుకున్న విత్తనాలు మూడు నుంచి నాలుగు రోజుల మధ్యలో మొలకెత్తుతాయి ఫ్రెండ్స్. ఈ వరి నాటుకి ప్రతిరోజు నీరు ఉండాలి ఫ్రెండ్స్. ఈ నారు ఏపుగా మంచిగా పెరగాలంటే ఒకటి లేదా రెండు సార్లు కింది మందులు చల్లుకుంటారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఒకటి లేదా రెండు సార్లు పై మందులు పిచికారు చేసుకుంటారు ఫ్రెండ్స్. ఈ విధంగా చేయటం వల్ల వరి నారు అనేది నవరవ నారుతూ ఏపుగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా పెరిగితే ముప్పై ఐదు నుండి నలభై రోజుల మధ్యలో ఈ వరి నారు అనేది వేసుకోవడానికి సిద్ధంగా అవుతుంది ఫ్రెండ్స్. మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఈ విధంగా పెరిగిన నారుని ఈ విధంగా పెరికించి కట్టలుగా కట్టి వేరే మళ్ళల్లో వేసి ఒక్కొక్క మొక్కగా నూటుకుంటారు ఫ్రెండ్స్. వరి మొక్కలు నూటుకునే ముందు వరి బంధాలను బాగా దున్నుకోవాలి ఫ్రెండ్స్. వరి బంధాలను దున్నుకోవడానికి ముందుగా నీరుని బంధాల నిండా పెట్టుకుంటారు ఫ్రెండ్స్. బంధాల నిండా నీళ్ళని పెట్టుకున్న తర్వాత రెండు లేదా మూడు రోజులు నాననిచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే నేల మొత్తం ఎండి ఎండి ఉంటుంది కాబట్టి బాగా నాననిచ్చుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే దుక్కి బాగా వస్తుంది. ఈ విధంగా నేల మొత్తం నానిన తర్వాత ట్రాక్టర్తో దున్నించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ట్రాక్టర్తో దున్నుకున్న తర్వాత ఐదు లేదా ఆరు రోజులు ఆ విధంగా వదిలేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే పైన ఉన్న చెత్త మొత్తం లోన కుళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఈ కుళ్ళిన చెత్త మొత్తం ఎరువుగా తయారవుతుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత వీల్సులతో బాగా తొక్కించుకుంటారు ఫ్రెండ్స్. ఈ విధంగా తొక్కించుకుంటే మన వరి పొలం అనేది తయారవుతుంది. ఆ తర్వాత మొక్క వేసుకోవడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. మహిళలను చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ వరి నారును ఏ విధంగా నూటుతున్నారు. ఈ వరి నారును వేయడం చాలా కష్టం ఫ్రెండ్స్. అయినా సరే వీళ్ళల్లో చిరునవ్వులు తప్ప కష్టం అనేది కనిపించట్లేదు ఫ్రెండ్స్.
ఈ వరిగట్ల మీద నడవటం కూడా కష్టం ఫ్రెండ్స్. చూడండి, ఈ మహిళలను చూడండి, అవలీలగా నడిచి వస్తున్నారు.
ఏంది అలా ఏ గోల లేదు. ఏ అమ్మాయి కౌశల్య, దాన్ని పడేసి గుమ్మడికాయ దొల్లినట్టు దొల్లిద్ది.
వాళ్ళలో వాళ్ళే జోక్స్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్.
బూడిద గుమ్మడికాయ డుముక్కున్నాడు.
ఈ నాటు వేయటం అనేది చాలా కష్టం ఫ్రెండ్స్. అయినా సరే వీళ్ళు ఇష్టంగా చేస్తున్నారు. వీళ్ళ ముఠాలో మనుషులు ఎక్కువ ఉండటం వల్ల రెండు భాగాలుగా డివైడ్ అయ్యి పందాలు పెట్టుకొని మరీ నాటు వేస్తున్నారు ఫ్రెండ్స్.
అదే మరి జనం కోడ దలుగుతున్నారు.
నిజంగా నాటు వేయటం అంటే సులువైన పని కాదు ఫ్రెండ్స్. మేము మామూలుగా నడుస్తూ ఉంటేనే చాలా లోతుగా దిగబడుతుంది ఫ్రెండ్స్. వీళ్ళు నాటు ఎలా వేస్తున్నారో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. చూడండి, ఇటువైపు కొంతమంది అటువైపు కొంతమంది డివైడ్ అయ్యి పందాలు పెట్టుకొని మరి వేస్తున్నారు ఫ్రెండ్స్. మా వీడియోను తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.